Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మొన్న జరిగిన రెంటపార్ల పర్యటనలో కన్వే కింద పడిపోయి చనిపోయిన సింగయ్య కేసు ఏం జరుగుతుంది? అయితే కేసు నమోదు అవ్వడం అయితే జరిగింది. మరి A1గా ఎవరు, A2గా ఎవరు, అసలు అందులో ఇంకేం ట్విస్టులు జరుగుతున్నాయో మీ మాటల్లో.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా జగన్ కాన్వాయ్ కింద పడి ఒక వ్యక్తి మరణించారు. మొట్టమొదట ఏమనుకున్నారండి, జగన్ కాన్వాయ్ వెళ్ళిపోయాక ఉండే కారు కింద పడి, అంటే చక్రం కింద పడి ఒక ముసలతనికి దెబ్బలు తగిలితే పక్కకి లాగేశారు, అక్కడెక్కడో పొదల్లో పడేశారు. అతను కొన ఊపిరితో ఉన్నాక తర్వాత చనిపోయారు ఆయన అనేది న్యూస్ వచ్చింది.
జరిగింది.
అయితే మొన్న రాత్రి వీళ్ళకి ఒక వీడియో దొరికింది. ఎవరికి? పోలీసులకి. పోలీసులకు వచ్చిన సమాచారం ఏంటంటే, ఈ చనిపోయిన సింగయ్య జగన్ కాన్వాయ్ కిందే పడ్డారు. అంటే జగన్ ప్రయాణిస్తున్న కారు కింద పడి ఆయన కారు చక్రం కింద అతనికి దెబ్బలు తగిలితే వాళ్ళు పట్టించుకోకుండా ఎవరో అతన్ని పక్కకి ఇచ్చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. దాని మీద కనీసం ఇంతవరకు ఒక స్పందన కూడా లేదు మనకు తెలుసు.
రైట్.
అయితే నిన్న మార్నింగ్ ఆ వీడియో వచ్చాక పోలీసులు నిన్న జగన్ డ్రైవర్ ఎవరు, రమణారెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని A1గా చేర్చి BNS 151 కింద అతని మీద కేసు పెట్టడం జరిగింది. అంటే ఏంటి ఆ కేసు అంటే, కావాలని చేయకపోయినప్పటికీ అతనికి అవగాహనతోటే ఇది జరిగింది. జరిగాక కూడా వాళ్ళు పట్టించుకోకుండా కారు ఆపడం కానీ, కనీసం స్పందించటం కానీ, అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు కారు డ్రైవర్ కావచ్చు, కారులో ఉన్న వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఆయన పిఏ నాగేశ్వర రెడ్డి కావచ్చు, లేదు విడదల రజనీ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఎవ్వరూ కూడా స్పందించలేదు. అందుకని అతని మీద కేసు పెట్టారు. ఈ కేసు ప్రకారం 10 నుంచి 14 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది ఆ డ్రైవర్కి.
ఓకే.
ఇప్పుడు A1 Ramanareddy, మీరు అడిగిన దానికి A2 Jaganmohan Reddy, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజని వరుసగా.
ఓకే. రైట్ మేడం, ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు అలా A1 A2 అనేది తెలిసి చేసినప్పుడు ఆ కేసులు అనేది నమోదు చేస్తుంటారు. ఇది తెలియక ఆ తొక్కిసలాట్లో జరిగింది కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటి చేస్తుంటారా?
ఇక్కడ తొక్కిసలాట్లో జరగలేదు. మీకు కారు వెళ్తుంది, కాన్వాయ్ వెళ్తూ ఉంటే జరిగినప్పుడు ఇప్పుడు మీ కారు కింద ఎవరన్నా పెడితే మిమ్మల్ని ఊరుకుంటారా?
ఆగి మనం రియాక్ట్ అవుతాం.
మీరు రియాక్ట్ అవ్వడం సరే, ముందు ప్రజలు రియాక్ట్ అవుతారుగా.
అవునవును.
ఫస్ట్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మరి అంత జనాలు ఉన్నప్పుడు రియాక్ట్ అవ్వాలిగా, అవ్వలేదుగా ఎవరు. ఇప్పుడు అతన్ని పడేసిన చోట పొదల దగ్గర చుట్టూ ఎవరు జనాలు లేరు. మరి అంత జనసంద్రం అయితే చుట్టూ జనాలు ఉండాలిగా, ఈవెన్ సింగయ్య దగ్గర కూడా ఉండాలిగా, చనిపోయిన సింగయ్య దగ్గర. మరి అక్కడ మీకు జనాలు లేరు.
అయితే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలిసే కూడా జరిగిందని మేము అంటుంటారు.
అంటే తెలిసి జరగటం అంటే కావాలని అయితే చేయలేదు, కానీ జరిగాక వాళ్ళు
అది జరిగిన సంగతి ఆయన తెలుసు.
ఉద్దేశపూర్వకంగా జరగనప్పటికీ వాళ్ళకి అవగాహన ఉన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు.
రైట్.
అది మెయిన్ ఇక్కడ. అంటే ఇలాంటి సందర్భాల్లో ఎవరైనా సరే కాస్త మానవత్వం ఉంటుందిగా.
అవును.
ఇంకోటి, మన కారు కింద ఎవరన్నా పడితే మనం మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళగలమండి? మన ఇది వెళ్ళనిస్తారా ప్రజలు?
అస్సలు.
ఒక్కళ్ళిద్దరు ఉన్నా కూడా పెద్ద చర్చ అయిపోతుంది. పోలీసులు ఏం చేస్తున్నారు? అందుకే కాన్వాయ్ దగ్గర ఉండే పోలీసులను కూడా వాళ్ళు విచారిస్తున్నారు. ఇది కాకుండా అసలు ఎవరు ఈడ్చి అక్కడ పడేశారు అతన్ని, ఆ వ్యక్తుల కోసం కూడా ఇవాళ పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేశారట, వాళ్ళు విచారిస్తున్నారు.
అవును.
తర్వాత మొత్తం చుట్టుపక్కల ఉండే సీసీటీవీలు అన్నీ కూడా ఫుటేజ్ అంతా కూడా పరిశీలిస్తున్నారు. అంటే ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు, 108 ఎప్పుడు వచ్చింది, ఇతను కొన ఊపిరి ఉండగా అసలు 108 వస్తే ఎవరు ఎక్కించారు, ఎలా తెలిసింది, ఇవన్నీ కూడా మొత్తం బయటకు వస్తాయండి. ఇప్పుడు ఇక్కడ మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, అక్కడెక్కడో బాలికకి ఏదో జరిగితే చంద్రబాబు వెళ్ళలేదు, కుప్పంలో మహిళను చెట్టు కట్టేసి కొడితే చంద్రబాబు నాయుడు ఫోన్లో పరామర్శిస్తాడా? ఇప్పుడు ఫోన్లో పరామర్శించి ఆయన ఏ ఘటన జరిగినా, ఇవాళ ఇంకెవరో మాట్లాడుతున్నారంటే వైసీపీకి అనుగుణంగా మాట్లాడే ఒక విశ్లేషకులు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడా తీయలేదు ఆయన, ఆ డ్రైవర్ అంటాడు అంతే, ఆయన అది జరిగింది, జరిగాక విచారణ చేయాలి, పోలీసులు కరెక్ట్గానే వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పడు, చంద్రబాబు నాయుడు హయాంలో జరగలేదా చంద్రబాబు కాన్వాయ్ అని. చంద్రబాబు గారు ఏది జరిగినా వెంటనే స్పందించారు, వెంటనే వాళ్ళకి ఏం చేయాలో చేశారు.
ఎస్.
అదేవిధంగా కుప్పం మహిళ విషయంలో కూడా స్పందించారు, వెంటనే ఫోన్ మాట్లాడి 5 లక్షల ఆర్థిక సాయం చేసి అప్పు తీర్చేయమ్మా, నీ పిల్లల్ని చదివించుకో ఆయన హామీ ఇవ్వటం జరిగింది. అంతే తప్ప ఇలా జగన్మోహన్ రెడ్డి లాగా తప్పించుకుని వెళ్ళిపోయి ఏంటి బెట్టింగ్లో చనిపోయిన వ్యక్తికి ఒక విగ్రహం పెట్టిస్తే ఆ విగ్రహావిష్కరణకు ఆయన ఏం వెళ్ళలేదుగా. అంటే ఎక్కడ శవం ఉంటే అక్కడ వాలిపోతాడు తప్ప, మరి అలా వాలిపోయే వ్యక్తి సింగయ్యని ఎందుకు పరామర్శించలేదు? ఇవాళ ఈ కేసు కూడా ఆవిడ ఎవరు, సింగయ్య భార్య మేరీ అని ఆవిడ పెట్టారు ఈ కేసు. నా భర్తకి ఇలా అన్యాయం జరిగింది, నా భర్త పడింది ఆయన కారు కిందే అని. అప్పుడు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఇదే ఊరికే ఎవరో చెప్తే చేయరు కదండి, ఆయన భార్య చెప్తే కేసు పెడితే అప్పుడు దీని మీద విచారణ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు దీని మీద ఉన్నతాధికారులు అందరూ కూడా దృష్టి పెట్టారు, పెట్టాలి కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మామూలు మనిషి కాదు కదా, నేను చాలా ప్రత్యేక వ్యక్తిని అంటాడుగా ఆయన. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక ఎమ్మెల్యేగా ఉండి, మరి విడదల రజని లోపలుంది, పేర్ని నాని ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి ఉన్నారు, వాళ్ళ పిఏ అతను ఉన్నారు, మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
అవును.
ఇప్పుడు ప్రతిదానికి ఓ ప్రెస్ మీట్ పెట్టి అందరినీ నిలదీస్తారు కదా. ప్రతిదానికి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు, ఎక్కడా కనిపించట్లేదు, రావట్లేదు నేను శ్యామల అంటుంది. ఇప్పుడు శ్యామల మాట్లాడాలి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా ఒప్పు చేశాడా అని రోజా మాట్లాడాలి. వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ వీళ్ళు వివరణ ఇవ్వాలి ప్రతిదానికి. ఇప్పుడు సూపర్ 6 అమలు అయితే అమలు అవ్వట్లేదు, అని బోగస్ అంటారు వీళ్ళు. ఇక్కడ ఒక మనిషి చచ్చిపోతే వైసీపీ వాళ్ళందరూ స్పందించకుండా నిద్రపోతున్నారా? అది మన ప్రశ్న. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి దీనికి ఆన్సర్ ఇవ్వాలండి. ఇప్పుడు ప్రెస్ మీట్ ఆయన పెట్టాలి. ఓకే, నువ్వు తప్పు చేసావా, ఒప్పు చేసావా, తప్పు జరగలేదా, నిజంగా నీ డ్రైవరు తప్పు చేశాడా లేదా, నీ కారు కింద పడ్డాడా లేదా సింగయ్య, పడకపోతే దానికి విజువల్స్ చూపించండి, పడితే ఎందుకు పడ్డాడు, మీరు ఎందుకు పట్టించుకోలేదు, దానికి వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఒక కొమ్మినేని అరెస్ట్కి స్పందించి ఆ కొమ్మినేని వెనకేసుకొచ్చి ఇవాళ ఏంటి అమరావతి రాజధాని మహిళల్ని ఒక మాట అంటే దాని మీద స్పందించకుండా మహిళల్ని అలా అండం తప్పు అని చెప్పలేదు. ఇవాళ మహిళా కమిషను కేసు బుక్ చేసింది మహిళల్ని కించపరిచినందుకు. అందుకని ఇలాంటి విషయాల్లో మాత్రం సరైన శిక్ష ప్రతి ఒక్కడికి పడాలండి. ఇవాళ ఏటు జగన్ కాబట్టి జగన్ కూడా శిక్ష పడుతుందా లేదా, ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది అనేది మనం చూడాలి.
సో మరి అంటే మేడం ఓవరాల్గా ఏది అయినప్పటికీ కూడా టీడీపీ మీద వైసీపీ, వైసీపీ టీడీపీ ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఇలా చూస్తుంటారు. ఈ రాజకీయాలు మనకు మామూలు జరిగేదే. సో ఇది కూడా ఈ యాక్సిడెంట్ కూడా మనకి టీడీపీ వాళ్ళు చేశారు, ఆపోజిషన్ వాళ్ళు చేశారు అని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దాని గురించి మీరేమంటారు?
ఇక్కడ అపోజిషన్
అంటే ఎందుకంటే అక్కడ మీరు ఇందాక చెప్పినట్టు తొక్కిసలాట జరగలేదు, సో హెవీ క్రౌడ్ లేదు, సో ఆపోజిషన్ పార్టీలా చేయించింది, అక్కడ వాళ్ళే కావాలని ఈ సంఘటన చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. సో దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు మీకు ఏఐ జనరేటెడ్ అని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇక్కడ ఏఐ జనరేటెడ్ అయితే ఇక్కడ క్లియర్ కట్గా అంతా ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ టీడీపీనే కావాలని చేస్తుంది అనడానికి ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు వెళ్తున్నారు, వద్దంటే ఇంతమంది జనాలు వచ్చారు, ఇన్ని కాన్వాయ్ పెట్టుకుని ఆయన వెళ్ళాడు, దీనికోసమే వద్దని చెప్పింది పోలీస్ యంత్రాంగం. మీరు ఎక్కువ మందితో రాకండి, క్రౌడ్ పుల్లింగ్ ఉంటుందంటున్నారు, మీరు కంట్రోల్ చేయడం కష్టం అంటే మీరెవరు నాకు ఎదురు చెప్పటానికని వెళ్ళినందుకు ఇవాళ అసలు అక్కడ టీడీపీ వాళ్ళు లేరు, టీడీపీ వాళ్ళు చేయలేదు, క్లియర్గా మీకు వీడియో ఉంది, ఫుటేజ్ అంతా దొరికింది. కాబట్టి ఇక్కడ వీళ్ళు కావాలని ఇవాళ టీడీపీ మీద ఏదైనా ఆరోపణలు చేద్దామన్న అవకాశం లేదండి, అదే నిలబడదు. ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి, పివి రమణారెడ్డి ఎవరైతే ఉన్నారో అతను చేశాడు. చేశాక అతను అవగాహన ఉన్నప్పటికీ కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఈ రమణారెడ్డి ఏ కానిస్టేబుల్గా అక్కడ తిరుపతిలో చేసేవాడు, ఇక్కడ 14 సంవత్సరాలుగా ఈయన డ్రైవర్గా చేస్తున్నాడు, కార్ డ్రైవర్.
Right
కాబట్టి ఈ విషయంలో మాత్రం వీళ్ళు తెలుగుదేశాన్ని అంటానికి అవకాశం లేదు, అంటే కూడా అది నిలబడదు.
right, thank you madam, thank you so much.
Thank you.